తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh ప్రభుత్వం వృద్ధులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఆర్టీసీ బస్సులో 25% రాయితీ కల్పిస్తోంది. బస్సులో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు 25% రాయితీ ఇవ్వనున్నట్టు ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. అయితే వారు ఏపీకి చెందిన వారే కానవసరం లేదని చెప్పడం ఇక్కడ గమనార్హం. ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఏ ఆర్టీసీ బస్సులోనైనా ఈ రాయితీతో ప్రయాణించే వీలుంటుంది. సీనియర్ సిటిజన్లకు 60 ఏళ్ల వయసు పైబడుంటే ఈ ఆఫర్ వర్తిస్తుంది. రాయితీ అమలు కోసం 6 రకాల గుర్తింపు కార్డులను ప్రకటించింది. వీటిలో Aadhaar card, senior citizen ID, PAN card, voter ID, passport, ration కార్డులో ఏదైనా చూపించాల్సి ఉంటుంది. అయితే అది కార్డు పట్టుకునే ఉండాలనే నిబంధన ఏం లేదు. మొబైల్లో ఉన్న కాపీ అయినా చూపించొచ్చు, అది ఫిజికల్గా అయినా డిజిటల్ రూపంలోనైనా చూపించొచ్చని ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. సీనియర్ సిటిజన్స్ తమ వయసుకు సంబంధించిన హార్డ్ కాపీలు లేదంటే సాఫ్ట్ కాపీల్లో ఏవి చూపించినా వాటిని అనుమతించాలని పేర్కొంది. ఈ మేరకు ఏపీఎస్ఆర్టీసీ అన్ని జోన్ల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లకు, అన్ని జిల్లా ప్రజా రవాణా అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లకు వారి నివాస స్థలంతో సంబంధం లేకుండా 25% రాయితీ అమలు చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఏపీకి వచ్చే ఇతర రాష్ట్రాల ప్రజలకు కూడా ఈ అవకాశం వర్తిస్తుంది. ఎక్కువగా ఏపీకి తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, బెంగళూరు వంటి సరిహద్దు రాష్ట్రాల ప్రజలు వస్తూ ఉంటారు. వారందరికీ ఈ ఆఫర్ ఎంతో ఉపయోగపడుతుందని కూడా చెప్తున్నారు. దీనివల్ల ఏపీకి వచ్చే పర్యాటకుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుందని నిపుణులు అంటున్నారు. అంతేకాదు, ఏపీలోనే బంధువులు పిల్లల ఇంటికి వెళ్లాలనే వారికి ఈ రాయితీ మంచి వెసులుబాటు కలిగిస్తుందని సీనియర్ సిటిజన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు కూటమి సర్కార్ కసరత్తు చేస్తోంది. త్వరలోనే ఈ పథకం కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇటువంటి పథకాల వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతున్నప్పటికీ ఇచ్చిన హామీ ప్రకారం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటిస్తున్నారు. అయితే వృద్ధులకు ఇప్పుడు కల్పించే రాయితీ మరింత ప్రయోజనకరంగా ఉంటుందని సర్వత్రా ప్రశంసలు అందుతున్నాయి.